దేశవ్యాప్తంగా రామనామ స్మరణ. ములుగు జిల్లా వ్యాప్తంగా ఇంటింటికి కదలి వచ్చిన రామసేన. వెంకటాపురం మండల కేంద్రంలో అయోధ్యలో జరుగుతున్న రామ ప్రతిష్టకు భక్తజనమంతా భక్తి పరవశంతో గ్రామ గ్రామాన నాట్యం చేస్తూ రామనామస్మరణతో ఆ గ్రామమంతా మారుమోగింది. హిందూ సాంప్రదాయం జీవం పోసుకున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని రాజకీయం చేయొద్దు అంటూ మండలంలోని విజన్ స్కూల్లో పిల్లలకు రాముని గొప్పతనం గూర్చి ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రసంగించారు. హిందూ సాంప్రదాయం పిల్లలకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఇదే విషయమై వెంకటాపురంలోని సాయిబాబా ఆలయం వద్ద నుంచి శివాలయం ఊరి చివరి వరకు రామసేన భక్తి గీతాలతో భారీ ర్యాలీ నిర్వహించారు.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. అంతా మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా, అసురుని ద్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా, సాకలి నిందకు సత్యము చాట ఎవరూ పడలేదయ్యా, సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా, కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు దేశవ్యాప్తంగా అయోధ్యలో రామప్రతిష్ఠ జరుగుతుంది. ఈరోజు మా పాఠశాలలో మా ఉపాధ్యాయులందరూ మాకు రాముని గురించి ఎంతో చక్కగా చెప్పారు. ఒకవేళ ఈరోజు పాఠశాలకు సెలవిచ్చుంటే మాకు ఏమి తెలిసేవి కాదు.
మాది ములుగు జిల్లా వెంకటాపురం మండలం విజన్ పాఠశాలలో నేను చదువుకుంటున్నాను. నేను 6వ తరగతి చదువుకుంటున్నాను. నా పేరు దుమాల వర్షిణి. ఎన్నో శతాబ్దాల ఫలితంగా ఈరోజు అయోధ్య నగరంలో బాల శ్రీ రాముని ప్రతిష్ఠ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అయోధ్య నగరాన్ని నిర్మించడానికి డబ్బు మాత్రమే సరిపోదు, ఆ శ్రీరాముడి అంత కొండంత అండ కూడా కావాలి.
యావత్తు భారతదేశ వ్యాప్తంగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారో, పూర్తిగా ఇది ఒక భక్తి రూపంలోనే కాకుండా కేవలం రాజకీయ ఎదుగుదల కోసం ఇలా రామ మందిర్పై ఇలా భక్తులను ఓట్లను కేటాయించుకునేందుకు, సంపాదించుకునేందుకు అని చెప్పేసి అయితే పార్టీ విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయంలో నరేంద్ర మోడీ భక్తి అంటారా లేకపోతే పార్టీ పాలన అంటారా?
వాస్తవంగా నేను తెలుగుదేశం పార్టీ నేషనల్ సభ్యుడిని. ఇది 500 సంవత్సరాల క్రితం నుండి పోరాడుతున్నటువంటి విషయం. ఇది పూర్తి చరిత్ర తెలిసిన వాళ్ళైతే ఇది ఒక మతానికో ఒక కులానికో చెందిందని భావించరు. ఇది భారతదేశం యొక్క మనుగడ, భారతదేశం యొక్క సామాజిక బాధ్యత. ఇది ఈ రెండు తెలిసిన వాళ్ళైతే ఆ మాట రాదు. రాజకీయాల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు వాళ్ళు వాళ్ళని కాపాడుకోవడం కోసం, ఇంకొకరి విమర్శించడం కోసం మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప నరేంద్ర మోడీ కాదు, ఇంకెవరు కాదు. మన డివిజన్ మీద బ్రహ్మాండమైనటువంటి అవగాహన కలిగినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మళ్ళీ మంచి బాధ్యతతో ఉన్నారు. వారి సహకారంతో నూతనంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు మళ్ళీ భద్రాచలం పునరుద్ధరణ కోసం కష్టించాలని, దాంట్లో మేమందరం కూడా మతాలకు పార్టీలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీకైనా భద్రాచల రామాలయ అభివృద్ధి కోసం ఎవరు చేస్తారో వాళ్ళకి మేము సహకరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. జై శ్రీరామ్.
పక్కన పెడితే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వైపు నుంచి కూడా ఈ భద్రాచలం రామ మందిరానికి సంబంధించినటువంటి నిధుల్ని ఇంకా కొంచెం పెంపుదల చేసి దాన్ని యొక్క డెవలప్మెంట్ కి తోడ్పడవలసిందిగా పాలకులకు కూడా విన్నవిస్తున్నాం. కొత్త పాలకులకు కూడా, కొత్త గవర్నమెంట్ మంత్రులకు కూడా మేము విన్నవించడం జరుగుతుంది. ఈ అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ రోజున ఈ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. అందుకు మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాం. పాలకులు మా యందు దయ ఉంచి ఈ రకమైనటువంటి డెవలప్మెంట్ కూడా జరిపించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇటువంటి ఈ అయోధ్యలో నిర్మించినటువంటి రామాలయం ఎంతో పవిత్రమైన 500 సంవత్సరాల క్రితం నుంచి పోరాడి పోరాడి ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇలా ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం. యావత్ ప్రపంచం కూడా చాలా సంతోషంగా ఆనందంతో భక్తితో ఇలా జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు పదే పదే చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక మతానికి ప్రచారం చేస్తున్నారు తప్ప ఇది వేరే కాదు, political థియరీ అని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. అది ముమ్మాటికి తప్పు. ఇది political థియరీ కాదు. హిందుత్వాన్ని కాపాడడం కోసమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఇది political థియరీ అనే కాదు. భద్రాద్రి దేవస్థానం కట్టించింది కూడా తానీషా ముస్లిం అతను. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇటువంటి మాటలు మాట్లాడొద్దని మరోసారి విన్నపం చేస్తాం.
ఆంధ్ర స్టేట్ కానీ ఇతరత్ర ప్రాంతాలు ఉన్న వారు అయోధ్య వెళ్ళాలి అంటే కొద్ది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. పేదవాడు కానీ గొప్పవాడు కానీ ఎవరికైనా దేవుడు ఒక్కటే. కాబట్టి ఆ దైవ దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే ఈ భద్రాద్రి మనందరికీ ఇటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ అందరికీ అయోగ్యమైనటువంటిది యోగ్యమైనటువంటిది అని అందరూ భావించినట్లయితే, యోగ్యమైనటువంటిది భావించినట్లయితే సేమ్ అలాగే ఎలాగైతే డెవలప్ చేస్తారో దీన్ని కూడా అదే విధంగా డెవలప్ చేసి ఈ భద్రాద్రి క్షేత్రాన్ని అందరికి పేద ధనిక అనే వర్గం భేదం లేకుండా ఈ భద్రాద్రి రాముడే అంటారు తప్ప అయోధ్య రాముడి కంటే ముందు కూడా ఈ దీనికి భద్రాద్రి రాముడు అనే పేరు వచ్చింది. భద్రాచలాన్ని ఒక రాముడు నివసించింది, రాముడు నడయాడింది. ప్రతి దాంట్లో కూడా ఏముందంటే మన ఈ కృష్ణుడు ఎక్కడో పుట్టాడు, ఎక్కడో పెరిగాడు, ఎక్కడో తిరిగాడు. కానీ శ్రీరామచంద్రమూర్తి అవతారంలో మన గోదావరి తీరాన్ని అనుసరించే ఉన్నాడు. ఈ దేవాలయాలు కానీ ఇంకోటి కానీ మన ప్రాంతాన్ని అనుసరించి ఉన్నాడు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భద్రాద్రి గుడిని ఏ మతానికి, ఏ కులానికి, ఏ పార్టీకి దేనికి సంబంధం లేకుండా
ఈ రోజు కూడా తానీషా తీసుకొచ్చినటువంటి నగలు, మన సీతమ్మ వారి నగలు ఈ రోజు కూడా నిదర్శనమిస్తున్నాయి. ఆ రోజు తానీషా మన రత్నాలు, హారాలు, మన ముత్యాల హారాలు ఇవన్నీ రామదాసు గారు తీసుకొచ్చి ఈ రోజు కూడా ప్రపంచంలో కల్లా ఎక్కడ లేని విధంగా ఈ రోజు కూడా నిదర్శనం ఇచ్చిన గుడి ఏది అంటే భద్రాచలం గుడి. భద్రాచల రాముడు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో పూర్వం నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా నిలిచిన గుడి అది.
महाराज प्रौढ महाराधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपति की
जगदम्ब।
विश्व हिंदू परिषद बजरंग दल इचलकरंजी. बजरंग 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 दल दल, जय श्रीराम श्रीराम श्रीराम। बजरंग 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 दल दल, बजरंग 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 दल दल। इस देश का बल, देश का बल, देश का बल, देश का बल।
Bajrang Dal, Bajrang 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 Dal Dal. Jai Shriram. Jai Shriram. Bajrang Bajrang Dal.